ఈరోజు బైబిల్ ధ్యానము. రాత్రిలో క్రియచేయు దేవుడు. దేవుడు తన ప్రజల కొరకు ఎట్లు క్రియ చేయుచున్నాడో అను విషయము చూచుటకు ఎంతో ఆసక్తికరముగా ఉండును. ఇశ్రాయేలీయులు తమ ముందున్న ఎర్ర సముద్రమును ఎదుర్కొనవలసినప్పుడు, వారి వెనుక నుండి వారిని వెంబడించిన ఐగుప్తీయుల సేన ద్వారా తరుమబడుచున్నప్పుడు, ఆ సందర్భంలో దేవుడే వారి పక్షమున క్రియ చేసెను. యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుడు ఆ రాత్రి అంతయు, అవును ఆ రాత్రి అంతయు క్రియ చేసి ఉన్నాడని మరువకుందుముగాక. పలు సందర్భములలో మన యొక్క ఆత్మీయ జీవితములలో చీకటి రాత్రులను ఎదుర్కొనుచున్నప్పుడు దేవుడు రాత్రి అంతయు మన కొరకు క్రియ చేయుచున్నాడను వాస్తవమును మనం మరిచిపోవుట తటస్థించుచున్నది. మనము కొన్ని పర్యాయములు ఎచ్చటికి వెళ్ళవలెనో, ఏమి చేయవలెనో, రేపటి దినమును ఎలాగూ ఎదుర్కొనవలెనో ఎరుగక అంధకారములో ఉండుట నిజమే. నిస్సహాయ స్థితిలో అరణ్యములో ఒంటరిగా విడిచిపెట్టబడినట్లుగా మనము గ్రహించుచున్నాము గాని ఆ రాత్రి అంతయు మన పక్షమున క్రియ చేయుటకు ఒక అద్భుతమైన రక్షకుడు మనకున్నారు. దేవునికి స్తోత్రం. లోకములో ఉన్న అతి విలువైన ప్రకాశవంతమైన రాళ్ళు దీర్ఘకాలముగా భూమి యొక్క అడుగు భాగములో పూర్తిగా అంధకారంలో ఉన్నప్పుడే రూపింపబడినవై ఉన్నవి. నూతన యెరూషలేముగా కట్టి లేపబడుటకు మనము దేవుని చేత ఏర్పరచుకొనబడిన సజీవమైన రాళ్లమై ఉన్నాము. మనము ఎంత ఎక్కువగా చీకటి మార్గము గుండా వెళ్ళుదుమో అంత ఎక్కువగా ఆయన మహిమ కొరకు ప్రకాశించుదుము. విజయోత్సవముతో చీకటి రాత్రులను దాటి వెళ్ళు వారి కొరకు ఉదయమున ప్రభువు ప్రకాశవంతమైన వేకువ నక్షత్రము వలె వచ్చెదరు. ప్రియ చదువరి, నీ కార్యములు అసాధ్యమైనవిగా కనబడు ఒక పరిస్థితిని నీవెదుర్కొనుచున్నావేమో. రాత్రి చాలా అంధకారముగా ఉండవచ్చును. దేవుడు దట్టమైన అంధకారములో నుండి క్రియ చేయుచున్నాడనియు అన్ని విషయములను నీ మేలు కొరకే మలుపు త్రిప్పుచున్నాడనియు మరువకుము. ఈ ఆలోచన ద్వారా బలము నొంది ధైర్యము తెచ్చుకొని సాగిపోవుడి అను ఆయన ఆజ్ఞకు నీవు విధేయుడవగుదువుగాక. గాఢాంధకారపు కష్టతరంబగు బాటలలో నాకు జ్యోతిగా నుండి నడిపించిన నాడు నా ప్రియుడు ఆయన కృప నిత్యముండును. వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.